మీకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలా? ఇక నుంచి వీఆర్ఓ వద్దకు వెళ్ళే పనే లేదు, సచివాలయాల దగ్గరికి అసలే వెళ్ళే పని లేదు. లేదు మీకు మీ పొలానికి సంబంధించి 1B అడంగలు కానీ పట్టాదారు పాస్ పుస్తకం అయినా కావాలా? ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే పని అసలే లేదు. ఇక నుంచి మీకు కావాల్సిన డాక్యుమెంట్ ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీకు వాట్సాప్ రూపంలో తీసుకువచ్చేసింది. వాట్సాప్ గవర్నెన్స్ని ఈరోజు నుంచి ఇంప్లిమెంటేషన్ చేసింది. 9552300009కి ఈ నెంబర్కి మీ వాట్సాప్ నుంచి హాయ్ అని పెడితే మీకు కావాల్సిన సేవలకు సంబంధించిన లిస్ట్ని అయితే అక్కడ ప్రొవైడ్ చేస్తుంది. ఒక్క క్లిక్తో మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నింటినీ వాట్సాప్ రూపంలో మీ ముందుకు తీసుకురాబోతుంది. ప్రతి ఒక్క డాక్యుమెంట్ పైన QR code ఉండేలాగా మొత్తం 161 రకాల సేవలను ఏపీ ప్రభుత్వం వాట్సాప్ ద్వారా ప్రజల ముందుకు తీసుకొచ్చింది. కరెంటు బిల్లు కట్టాలన్నా, బస్ టికెట్ బుక్ చేసుకోవాలన్నా, సినిమా టికెట్ కావాలన్నా, దేవాలయాల దర్శనాల కోసమైనా దేనికైనా ఇక పూర్తిగా వాట్సాపే. గత ప్రభుత్వం పాలనని ఇంటి వద్దకు తీసుకొస్తే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం పాలనని అరచేతి వద్దకు తీసుకువచ్చిందని చెప్పాలి. దీనికోసం మెటాతో గత ఏడాదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. అయితే ఈ న్యూ ఇయర్ నుంచి 2025 జనవరి 1 నుంచి ఈ సేవలు ప్రారంభం కావాల్సి ఉన్నప్పటికీ కూడా సాంకేతిక కారణాల వల్ల ఈ రోజుకి వాయిదా పడింది. ఈ రోజు నుంచి ఈ సేవలను అయితే ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చారు. ఫస్ట్గా ఒక 6 రకాల ప్రాథమిక సేవలను అయితే తీసుకొచ్చారు. దాని తర్వాత చాట్ బోర్డ్ని పూర్తిగా డెవలప్ చేసేసి మొత్తం 300 రకాల వరకు సేవల్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ప్రస్తుతానికైతే విద్యుత్ శాఖకు సంబంధించి, దాంతోపాటు రెవెన్యూ, ఆర్థిక, టూరిజం, ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి కీలకమైన సేవల్ని దీనిలో ఇన్బిల్ట్ చేశారు. ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి ఎప్పుడు కావాలన్నా కానీ పేటీఎంలో కానీ రెడ్ బస్లో కానీ వెళ్ళే పని లేకుండా డైరెక్ట్గా వాట్సాప్ నుంచే మీ టికెట్ బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దేవాలయాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం మినహా మిగతా అన్ని దేవాలయాలకు సంబంధించి ఏ రోజైనా ఆర్జిత సేవలు కానీ లేదంటే వసతి సౌకర్యాలు కూడా డైరెక్ట్గా దీని నుంచే బుక్ చేసుకోవచ్చు. దాంతోపాటు విద్యుత్ చెల్లింపులు సైతం దీనికి అటాచ్ చేసేసారు. ప్రస్తుతం ఇది పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చేసింది. కావాలంటే మీ వాట్సాప్ నుంచి కూడా 9552300009కి వాట్సాప్ నుంచి హాయ్ అని పెట్టి చూడండి. మీకు కావాల్సిన సేవలను మీరు ఎంచుకోండి.